పోలీసుల నుంచి తప్పించుకోవాలంటే ఏదైనా చెయ్యాలి. ఎందుకంటే చేసింది అసలే హత్య. అందుకోసం ఓ హంతకుడు ఏకంగా బిచ్చగాడి వేషం వేశాడు. మరి పోలీసులకు దొరికాడా? ఆ బిచ్చగాడి వ్యాపారం ఎలా సాగింది? సినిమాను మించిన ఈ క్రైమ్ స్టోరీ ఇందులో చూద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో ఓ ఆస్తి విషయమై సెటిల్మెంట్ చేయమని ఓ లాయరే ఏకంగా నేరస్తుడైన షాజాద్ అనే క్రిమినల్ దగ్గరకు వచ్చాడు. ఇతనిది గజియాబాద్ లోని గంగా విహార్. ఇతనికి తండ్రి భార్య ఉన్నారు, పిల్లలు లేరు. నేరాలు చేయడం ఇతని వృత్తి. బెదిరింపులు, తుపాకీ చూపించి ల్యాండ్ సెటిల్మెంట్లు చేయడం ఈ షాజాద్ కు ఆదాయ మార్గం. అతని బ్రతుకు అంతవరకు బాగా సవ్యంగానే సాగింది. అయితే తనకు తెలిసిన లాయర్ ఒక సెటిల్మెంట్ మ్యాటర్ ను తీసుకొచ్చాడు. అదేంటి అంటే ఈ లాయర్ ఓ ల్యాండ్ ని కబ్జా చేశాడు, రిజిస్ట్రేషన్ కూడా చేంజ్ చేసుకున్నాడు. కానీ అది డబుల్ రిజిస్ట్రేషన్. అంటే పాత ఓనర్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తప్పుడు పత్రాలు చూపించి దాని మీద మళ్లీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఆ విషయం కాస్త పాత ఓనర్ కి తెలిసిపోయింది. దీంతో ఆ పాత ఓనర్ కి కొంత అమౌంట్ ఇచ్చి సెటిల్ చేయాలి అనుకున్నాడు సదరు లాయర్. కానీ మార్కెట్ విలువ కంటే కూడా సగం తగ్గించి అమ్మాలి అనేది ఈ లాయర్ ప్లాన్. ఈ విషయంపై ఆ పాత ఓనర్ అస్సలు ఒప్పుకోవడం లేదు. సెటిల్మెంట్ చేయమని లాయర్ ఏకంగా ఈ షాజాద్ దగ్గరికి వచ్చాడు. నేను నిమిషంలో సెటిల్ చేస్తాను, my rowdyism దేకో అన్నాడు ఈ షాజాద్. అయితే ఆ భూ యజమాని మొండివాడు. నా భూమిని మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుని తక్కువ ధరకు ఇమ్మంటే నేనెలా ఇస్తానని కోర్టుకు వెళ్తానని లాయర్నే బెదిరించాడు ఫ్లాట్ ఓనర్. ఇక తన మాట వినడం లేదని రౌడీగా పేరున్న షాజాద్ ను రంగంలోకి దించాడు. రెండు వేల పంతొమ్మిది నవంబర్ లో సైట్ దగ్గరకు వెళ్లి సదరు ఫ్లాట్ యజమానిని పిలిపించాడు షాజాద్. ఫ్లాట్ ను మేం చెప్పిన రేటుకు అమ్మాలని, లేదంటే నీ ఫ్యామిలీ మొత్తాన్ని చంపేస్తానని బెదిరించాడు. అయినా ఆ ఫ్లాట్ యజమాని భయపడలేదు. నువ్వు రౌడీవి కావచ్చు, నా బంధువు ఆర్డీఓ, నేను తలుచుకుంటే నువ్వే జైల్లో ఉంటావని భయపెట్టాడు ఆ ఫ్లాట్ యజమాని. ఇద్దరికి మాటామాటా పెరిగింది. తుపాకీ చూపించి సంతకాలు పెట్టాలని డాక్యుమెంట్స్ ముందు పెట్టాడు షాజాద్. వాటిని కోపంతో చించేశాడు యజమాని. అసలు భయపడకపోవడంతో ఆవేశంలో ట్రిగర్ నొక్కేశాడు షాజాద్. అది సరాసరి గుండెల్లోకి దూసుకెళ్లింది. ఆ యజమాని స్పాట్ లోనే చనిపోయాడు. వాస్తవానికి హత్య చేయాలని అతను కూడా అనుకోలేదు. ధమ్కి ఇచ్చి సెటిల్ చేసి టెన్ పర్సెంట్ కమిషన్ కొట్టేయాలనుకున్నాడు. కానీ ప్లాన్ మొత్తం రివర్స్ అయింది. హత్యను చూడగానే భయంతో లాయర్ పారిపోయాడు. ఆ తర్వాత షాజాద్ తన అనుచరుడితో కలిసి ఇంటికెళ్లిపోయాడు. సాయంత్రానికి పోలీసులు సదరు ఫ్లాట్ యజమాని ఫోనుకు వచ్చిన చివరి కాల్ ఆధారంగా లాయర్ని అదుపులోకి తీసుకుని విచారించగా షాజాద్ కాల్చాడని చెప్పాడు. సెటిల్మెంట్ లో తేడా వచ్చి ఆవేశంలో చంపేశాడని లాయర్ పోలీసులకు చెప్పాడు. ఇక లాయర్ ను పోలీసులు పట్టుకున్నారని తెలియగానే షాజాద్ తన శాంత్రో కారులో పారిపోయాడు. అతని అనుచరుడిని రెండు రోజుల తర్వాత పోలీసులు పట్టుకున్నారు. కానీ షాజాద్ మాత్రం అబ్స్కాండ్ అయిపోయాడు. ఈ కేసులో ఏ వన్ ని పోలీసులు పట్టుకోలేక కేసును క్రైమ్ బ్రాంచ్ కి అప్పగించారు. ఆరు నెలలు గడిచినా షాజాద్ దొరకలేదు. చివరికి పోలీసులు మారు వేషంలో షాజాద్ ఇంటి పక్కనే గదిని అద్దెకు తీసుకుని మూడు నెలలు గడిపారు. అయినా సరే ఆచూకీ లేదు. ఫోన్ల మీద నిఘా పెట్టినా దొరకలేదు. మొదట్లో ఫోన్ వాడిన షాజాద్ ఆ తర్వాత ఫోన్ ని ధ్వంసం చేశాడు. ఎందుకంటే అతన్ని ట్రాక్ చేసి పోలీసులు పట్టుకునేందుకు ప్రయత్నించారు. దీంతో ఫోన్ వల్లే తనను వెంటాడుతున్నారని గ్రహించిన షాజాద్ దానిని వదిలేశాడు. అలా మూడేళ్లు గడిచిపోయాయి. క్రైమ్ బ్రాంచ్ కు కొత్త కేసులు వచ్చాయి, బిజీ అయిపోయారు. కానీ షాజాద్ మీద నిఘా కొనసాగించినా ఫలితం లేకుండా పోయింది. అయితే చివరకు షాజాద్ ఉంటున్న ఆ కాలనీలోనే తమకు నమ్మకమైన ముగ్గురు యువకులను పోలీసులు ఇన్ఫార్మర్స్ గా పెట్టుకున్నారు. మూడేళ్ల తర్వాత వారి కష్టం ఫలించింది. శాంత్రో కారును ఇంకా వాడుతున్నాడని, అప్పుడప్పుడు భార్య తండ్రి దగ్గరకు వచ్చి వెళుతున్నాడని పోలీసులకు చెప్పారు ఆ ఇన్ఫార్మర్స్. దీంతో గజియాబాద్ లోని కొన్ని సీసీ కెమెరాలను గమనించగా శాంత్రో కారు ఒక చోట కనిపించింది. అయితే దాని రంగు మార్చేశాడు, నంబర్ ప్లేట్ కూడా దొంగత పెట్టేశాడు. ఆ కారును వెంటాడగా శాంత్రో కారు ఢిల్లీకి చేరుకుంది. కానీ ఢిల్లీలో ఎక్కడా మళ్లీ కనిపించలేదు ఆ కారు. సీసీ కెమెరాలు లేని మార్గం నుంచి ఢిల్లీలో ఎక్కడో స్లమ్ లో కారును పెట్టి ఉంటాడని భావించారు. ఢిల్లీలో క్రైమ్ బ్రాంచ్ పోలీసులు నిఘా పెట్టారు. స్థానిక పోలీసులకు కూడా సమాచారం ఇచ్చారు. అయితే షాజాద్ మాత్రం మకాం ఢిల్లీ నుంచి గజియాబాద్ కే మార్చాడు. అంటే తన ఊరికే. ఎందుకంటే యంగ్ వైఫ్ తో గడపాలని అతని ఆశ. సొంత పట్టణంలో బెగ్గరగా అడుక్కునేవాడు. వేషం మార్చి చింపిరి జుట్టు, చిరిగిపోయిన బట్టలతో అడుక్కుంటూ ఉండేవాడు. రహస్యంగా వెళ్లి భార్యతో గడిపేవాడు. కొన్నిసార్లు భార్యను చిన్న లాడ్జ్కు పిలిపించుకుని ఆమెతో గడిపి మరునాడు ఇద్దరు వెళ్లిపోయేవారు. అయితే ఈ షాజాద్ కి మాత్రం మరో ఇల్లంటూ లేదు. జీవితం మొత్తం ఆ కారులోనే గడపడం మొదలు పెట్టాడు. కారుని ప్రభుత్వ ఆఫీసుల ముందు ఆపి ఎవరో చూడకుండా చెట్ల చాటుకు వెళ్లి చినిగిపోయిన బట్టలు వేసుకుని మంచి వాటిని సంచిలో పెట్టుకుని రోడ్డు మీదకు వచ్చి అడుక్కునేవాడు. ఆ క్రమంలోనే వికలాంగుడైన మరో బెగ్గర హసన్ పరిచయం అయ్యాడు. ఇద్దరిది ఒకే మతం కావడంతో సన్నిహితంగా మారారు. ఇద్దరూ కలిసి ప్రధాన కూడలలో అడుక్కునేవారు. ఈ హసన్ షాజాదులు ఇద్దరు కలిసి రోజుకు రెండు వేలు సంపాదించేవారు. పండగలు ఇతర రోజుల్లో అయితే గుడుల దగ్గర మూడు వేల వరకు సంపాదించేవారు. సాయంత్రం కాగానే ఇద్దరు మద్యం తాగేవారు, కలిసి భోజనం చేసేవారు. కానీ హసన్ తన ఇంటికి వెళ్లిపోగానే నడుచుకుంటూ వచ్చే షాజాద్ మళ్లీ చీకట్లో బట్టలు మార్చుకుని కారులోనే కూర్చొని అనుమానం రాని చోట పార్కు చేసి పడుకునేవాడు. నెలకు నలభై వేల రూపాయలు పోగేసి వాటిని తీసుకెళ్లి తన భార్యకి ఇచ్చేవాడు. ఇక కారును పార్కు చేసి బస్సులో వెళ్లి రాత్రి సమయంలో ఇంట్లో చొరబడి భార్యతో గడిపి మళ్లీ ఉదయం నాలుగు గంటలకే బయటపడేవాడు. ఇలానే మూడేళ్లు గడిపేశాడు. అయితే ఆవేశపడి శాంత్రో కారులో రావడం మొదలుపెట్టాడు. పోలీసులు తనను వదిలేశారని, తన గురించి వెతకడం లేదనుకుని కాస్త ఫ్రీ అయ్యాడు. ఆ సంతోషంలో కారును గజియాబాద్ ప్రధాన రహదారుల నుంచి తీసుకెళ్లి బిజీగా ఉన్న ప్రాంతాల్లో బెగ్గింగ్ మొదలు పెట్టాడు. అలా సీసీ కెమెరాలకు చిక్కాడు షాజాద్. ఢిల్లీ నుంచి మళ్లీ గజియాబాద్ కు వచ్చాడని గుర్తించారు పోలీసులు. దీంతో క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్లు అశోక్, జితేంద్ర, సతీష్ తో పాటు ఇతర టీం సభ్యులు ట్రాఫిక్ కెమెరాల దగ్గర కారు మిస్ అయిన చౌరస్తా దగ్గర నిఘా పెట్టారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు షాజాద్ రాకపోతాడని మఫ్తీలో వెతుకుతూ ఉన్నారు. కానీ ఇక్కడే సాలిడ్ ట్విస్ట్ ఏంటంటే చౌరస్తా దగ్గర తన వికలాంగ బెగ్గర్ మిత్రుడైన హసన్ తో కలిసి సిగ్నల్ దగ్గర అడుక్కుంటుంటే ఇద్దరు పోలీసులు వారికి డబ్బులు కూడా ఇచ్చారు. కానీ షాజాద్ ను మాత్రం గుర్తుపట్టలేకపోయారు. వాళ్ళు మఫ్తీలో ఉండడంతో ఇటు షాజాద్ కూడా పోలీసులని అస్సలు అనుకోలేదు. తీరా సాయంత్రం అయ్యి చీకటి పడ్డ తర్వాత పోలీసులు స్థానికంగా ఉండే షాపు యజమానులను, పండ్ల వ్యాపారం చేసుకునే వారికి ఫోటో చూపించి విచారణ చేయడం మొదలు పెట్టారు. ఇక అక్కడే అడుక్కుంటున్న బెగ్గర హసన్ను కూడా అడిగారు పోలీసులు. ఫోటో ఎలా చూపించగానే నాకు తెలిసిన టక్కున చెప్పేశాడు. ఎలా తెలుసంటే నాతో కలిసి అడుక్కుంటున్నాడు, అతనికి ఎవరూ లేరు, అనారోగ్య సమస్యలున్నాయని చెప్పాడని పోలీసులకు చెప్పాడు. అతను ఎక్కడ దొరుకుతాడంటే రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఎక్కడికే వస్తాడని చెప్పాడు. దీంతో ఎందుకైనా మంచిదని హసన్ను తమ వెంట దగ్గరలోని స్టేషన్ కు తీసుకెళ్లిపోయారు. అతను ఒప్పందిస్తే మొత్తం ఆపరేషన్ ఫెయిల్ అవుతుందనుకున్నారు పోలీసులు. ఆ మరునాడు అంటే ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై మూడున గజియాబాద్ లోని బిజీ పెట్రోల్ బంక్ చౌరస్తా దగ్గర ఆరుగురు పోలీసులు మఫ్తీల్లో నిఘా పెట్టారు. సరిగ్గా తొమ్మిది గంటల తర్వాత వేషం మార్చుకుని వచ్చిన హసన్ పక్కనే కూర్చున్నాడు షాజాద్. ఇక దూరంగా అప్పటికే హసన్ ముగ్గురు పోలీసులు గమనిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే షాజాద్ వచ్చి కూర్చున్నాడో ఆరుగురు పోలీసులు రౌండప్ చేశారు. వెంటనే అతన్ని స్టేషన్ కి తీసుకెళ్లి నాలుగు తగిలించడంతో మొత్తం కక్కాడు. గత మూడేళ్లుగా బిచ్చగాడిగానే బతికానని చెప్పాడు. భార్య మీద ప్రేమతో ఢిల్లీ నుంచి వచ్చి గజియాబాద్ లోనే అడుక్కోవడం మొదలు పెట్టానని పోలీసులకు తెలియజేశాడు. అయితే మొదట బౌన్సర్ గా పనిచేసిన షాజాద్ చెడు స్నేహాలతో, రౌడీయిజంతో సులువుగా డబ్బులు సంపాదించొచ్చనే ఆలోచనతో నేరాల బాట పట్టాడు. కానీ పెద్ద రౌడీ అవుదామనుకొని ఆవేశంలో చంపానని పోలీసులకు తెలియజేశాడు. అలా బిచ్చగాడి నేర కథను, హత్య కథను ముగించారు పోలీసులు. మరి ఈ కేసుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి కేసెస్ గురించి స్టడీ చేయాలనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.